మహాపరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఘననామమునకు మహిమ కలుగునుగాక. కుటుంబ బలిపీఠం అను ఈ మంచి అంశాన్ని ప్రతిరోజు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆడియో రూపంలో వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభునామం పేరిట శుభములు తెలియజేస్తున్నాం. వినుచున్న ప్రతి అంశము మీ కుటుంబాలకు, ఆత్మీయ జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువుని ప్రార్థిస్తున్నాం. కుటుంబ బలిపీఠం అను ఈ కార్యక్రమాన్ని ఇంకనూ వినండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు యూకే గాస్పల్ స్ట్రీమింగ్స్ అను మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. క్రీస్తు కొరకు నా వంతు పనిలో మీ సహోదరుడు కె ఉదయ్ కుమార్.
ఒక మేఘం నన్ను ఆవరించింది, ఆ మేఘంలో ఒక స్వరం వినబడుతుంది. ఒక మేఘం నన్ను ఆవరించింది, ఆ మేఘంలో ఒక స్వరం వినబడుతుంది. దిగులు పడకు, భయపడకు, నిన్ను కని ఉన్నాను. విసుగు చెందకు, వేసారకు, నిన్ను విమోచించాను. దిగులు పడకు, భయపడకు, నిన్ను కని ఉన్నాను. విసుగు చెందకు, వేసారకు, నిన్ను విమోచించాను. మేఘం మేఘం నాలో నింపిన స్తోత్రం, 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 దేవా నీకే స్తోత్రం.
ఒక కుటుంబ బలిపీఠము వాల్యూమ్ వన్ నుండి ఇరవై తొమ్మిదవ రోజు. అంశము: ఈయన నా సేవకుడు, నేను ఇతన్ని కాలానికి ప్రవక్తగా ఉండుటకు పిలిచాను. మీరు తెలుసుకున్న నన్ను నమ్మి నేనే ఆయననని గ్రహించునట్లు మీరును నేను ఏర్పరచుకున్న నా సేవకుడును నాకు ముందుగా ఏ దేవుడును నిర్మింపబడలేదు, నా తర్వాత ఏ దేవుడును ఉండడు. యెషయా నలభై మూడవ అధ్యాయము పదవ వచనము. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను. అతడు నా నామమును ఎరిగినవాడు గనుక నేనతనిని ఘనపరిచెదను. కీర్తన తొంభై ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము.
ఈ అంశం కొరకు వివిధ వర్తమాన పుస్తకాల నుంచి సేకరించబడినటువంటి కొంత వర్తమాన భాగాన్ని మనం విందాం. ఈ యొక్క పేజీలో బ్రదర్ రాయ్ సహోదరుడు ప్రవక్త విలియం బ్రెన్హామ్ గురించి చూసిన ఒక దర్శనం గురించి వివరించడం జరిగింది. దానిని మనం చదువుకుందాం. మంచిగా వింటూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అదొక ఉదయకాలం, అదొక దర్శనం వలె చెప్పాడు. తెల్లవారుజామున మూడు లేక నాలుగు గంటలకే మంచం మీద నుండి లేచి ఇది జరుగుట చూశాడు. అతడు ఈ రీతిగా అన్నాడు, బ్రదర్ బిల్ తిరిగి రా అని ఎన్నో రోజులుగా నా కోసం కేకలు పెట్టినట్టు. రాయ్ మరియు నేను నిజమైన సహోదరులము. అతడు నా కోసం గొంతుపోయే వరకు ఏడుస్తూ తిరిగి రా, అతనిని తీసుకురండి, అతనిని తిరిగి తీసుకురండి అని ఆర్తనాదం చేశాడు. అతడు అన్నాడు, నేను ఇక్కడ ఆ అగ్నిస్తంభం మళ్ళీ వచ్చింది, లేదా ఒక మేఘం తిరిగి వచ్చింది. ఆయన నన్ను బల్ల ముందు భాగంలో కూర్చోబెట్టాడు. నేను మారిపోయాను. నేను మారుట అనేది రాయికి ఒక మర్మం వలె అనిపించింది. నేను అతనికి దాని వివరణను ఇచ్చినప్పుడు మార్చబడటం అని గుర్తు చేసుకోవాలనుకునే దానికోసం దీన్ని ఇక్కడ ఉంచాను. అది నేను ఏడు ముద్రల కోసం వచ్చుటకు ముందు జరిగింది. ఏడు ముద్రల కోసం నేను తిరిగి వచ్చినప్పుడు, అప్పుడు నేను ఒక ఉదయం అతడు బిల్లీ పాల్ దగ్గరికి వచ్చి నాతో మాట్లాడాలని కోరాడు. అయితే నేను బిజీగా ఉన్నాను, ఏడు ముద్రల కోసం ప్రార్థనలో ఉన్నాను. మరియు అతడు నాతో చెప్పి ఉన్నాడు. అది మళ్ళీ జరిగింది, తిరిగి పునరావృతమైంది. సహోదరుడా రాయ్, నేనేదైనా పొరపాటు చెబితే నన్ను సరిచేయి, నా దృష్టికి తీసుకురా. ప్రొద్దునే అతడు తిరిగి లేచాడు. వేకువనే లేచాడని నేను అనుకుంటున్నాను. మరక్కడ గదిలో చూశాడు. పర్వతం మీద అతడు ఆ గొప్ప వెలుగును, ఆ మేఘమును చూసెను. కొద్దిసేపటికి క్రితం అతడు నన్ను అడిగాడు, పర్వతం మీదకి మేఘం వచ్చుట గురించి ఏదైనా ప్రత్యేకత ఉందా?
అందుకు నేనన్నాను, అవును, బైబిల్లో ఉంది. పేతురు, యాకోబు, యోహానులు పైకి తీసుకొనపోబడిరి. ఒక మేఘము యేసుని కమ్మెను. అంతటా దేవుడు ఇలా అన్నాడు, ఈయన నా ప్రియకుమారుడు. కొద్ది కాలం క్రితం నేను దాని మీద బోధించాను. ఒక చిన్న వర్తమానం. టేపు సహోదరులు అర్థం చేసుకోవచ్చు. ఆయన మాట వినుడి. బహుశా మీరు దానిని ఆ టేపులో కలిగి ఉండవచ్చు. నాకు ఖచ్చితంగా తెలుసు. అతడు రాయ్ పర్వతంపైకి వెళ్ళానని చెప్పాడు. మరియు మేఘము నుండి ఒక స్వరం వచ్చింది. ఈ క్రమంలో ఏదో చెప్పింది, ఈయన నా సేవకుడు, నేను ఇతన్ని ఈ కాలానికి ప్రవక్తగా ఉండుటకు పిలిచి ఉన్నాను. మోషే వలె ప్రజలను నడిపించుటకు మరియు పలికితే ఉనికిలోకి వచ్చేలా మాట్లాడుటకు అతనికి అధికారం ఇవ్వబడింది. లేదా ఆ రీతిగా మోషే పలికితే ఈగలు వచ్చినట్లు ఉడతలు గురించి మనకు తెలుసును. మిగతావి ఇదివరకే జరిగిన కార్యాలు. ఆ వెనుక చిన్న హట్టీ రైట్ ఆమె ఇంట్లో జరిగిన సంఘటనను గురించి నేను మోషేకు చేసినట్లే నీకును చేసేదనని ఆయన అతనికి చెప్పాడు. ఖాళీలో నిలుచుట అనే వర్తమాన పుస్తకం నుంచి సేకరించబడినది. ప్రియ సోదరి సోదరులరా, మనము చదువుకున్నటువంటి ఈ యొక్క అంశము మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఎందుకంటే మనందరికీ తెలుసు, మన ఈ కాలానికి ఈ కాలానికి ప్రవక్తగా పంపబడిన మన విలియం బ్రెన్హామ్ పుట్టినప్పటి నుంచి మరి ఆయనను ఒక అగ్నిస్తంభం వెంబడిస్తూ ప్రతి క్షణం మరి ఆయనతో ఉండి నడిపిస్తూ ఆయన్ని కాపాడుతూ ఆయన శరీరం అపవిత్రం అవ్వకుండా ప్రతి క్షణం ఆయన్ని కాచినట్లు మనం చూస్తున్నాం. మరి ఎన్నో రకాలుగా ఆ యొక్క సుడిగాలిలోంచి ఆయనతో మాట్లాడిన సందర్భాలు కూడా చూసాం. దేవుడు ఈ కాలానికి ఏర్పాటు చేసి ఆయన పంపిన ఒక అద్భుతమైన ప్రవక్త కాబట్టి దేవుడు ఆయన పట్ల ఒక బాధ్యతతో ప్రతిక్షణం ఆయనతో ఉండి నడిచాడు. ఆయనకు అనేక విషయాలను తెలియపరుస్తూ వచ్చాడు. యేసుక్రీస్తు యొక్క మొదటి రాకడకు ముందు బాప్తిస్మమిచ్చు యోహాను గురించి ఎలా అయితే రాయబడిందో, అలాగే ఆయన రెండవ రాకడకు ముందు ఈయన ఈ కాలపు ప్రవక్తగా ఈయన పంపడం జరిగింది అని మనం వివిధ లేఖనాల్లో చదువుకున్నాం.
ఆయన గురించి బైబిల్ గ్రంథంలో రాయబడిన అనేక లేఖనాలకు పోల్చినప్పుడు, ఆయన సరిపడినప్పుడు మనం ఆయన యందు విశ్వాసం ఉంచటం, ఆయనను ఈ కాలానికి పంపబడిన ఒక గొప్ప ప్రవక్తగా మనం గుర్తించాం. ఎందుకంటే దేవుడు తన ప్రజల కోసం ఆయన ద్వారా పంపినటువంటి ఆ యొక్క గొప్ప వర్తమానాన్ని, ఆ వర్తమానంలో ఉన్న శక్తిని మనం ఆశ్రయించటానికి, ఆ ప్రకారం సిద్ధపడటానికి దేవుడు ఎంతగానో కృప చూపుతున్నాడు. ఆయనలో ఉండి జరిగించిన గొప్ప కార్యాలు మనం వివరించడానికి ఇది టైం కాదు, కానీ ఆయనలో ఉండి దేవుడు జరిగించిన అనేక గొప్ప కార్యాలు అక్షరాల లేఖనాలకు సరిపోతూ వచ్చాయి. అక్కడ మోషేలో ఉండి మరి ఐగుప్తులో అద్భుతాలు చేసినట్టే మనకు తెలుసు, అనేక రకాల అద్భుతాలు చేశాడు. నోటి మాట చేత సృష్టించాడు ఈగలు, అలాంటి కొన్ని అంశాలు. అలాంటి కార్యాలే మరి ఈనాటి ప్రవక్తగా పంపబడినటువంటి విలియం బ్రెన్హాంలో కూడా జరిగాయి. కేవలం నోటి మాటతో జరిగే ఒక కార్యాన్ని మనం చూసాం. మరి ఇప్పుడు చెప్పుకోవడానికి సందర్భం కాదు, కానీ మరి ఆయన ఒకరోజు వేటకెళ్ళినప్పుడు ఏమీ దొరకనప్పుడు, ఆయన నిరుత్సాహంతో వెనుదిరుగునప్పుడు అప్పుడు దేవుడు మాట్లాడాడు, నీకేం కావాలో చెప్పుమని. అప్పుడు ప్రవక్త మూడు ఉడతలు కావాలని పలుకుతాడు, మీ అందరికీ తెలుసు. అప్పుడు ఎక్కడెక్కడ కావాలని కూడా అడిగినప్పుడు ఆయన చెప్పాడు, ఆ చెట్టు కొమ్మ మీద అలా కొన్ని ప్లేసులు. అయితే రెండు ఉడతలు ఆయన చెప్పినట్టుగే ఉడతలు కనిపించాయి. వాటిని మరి గన్తో కాల్చి మరి వెనుదిరిగినప్పుడు ఆయన మళ్ళీ మాట్లాడాడు, నువ్వు ఎన్ని ఉడతలు అడిగావని. మరి మనము క్రమం తప్పున ఆయన తప్పడు. కనుక అలాంటి విషయాలు ఎన్నో అద్భుతమైన విషయాలు ఆయనలో మనం చూస్తూ వచ్చాం. ఆయన్ను మనం గొప్ప చేయట్లేదు, కానీ ఆయన చాలా సామాన్యమైన మనిషి, కేవలం ఒక మనిషి. కానీ దేవుడు ఆయన్ని ఎన్నుకున్నాడు, ఈ కాలానికి ఒక ప్రవక్తగా వాడుకున్నాడు. మనం ఒక మనిషిని గొప్ప చేసే వాళ్ళం కాదు, దేవుడే గొప్పవాడు, దేవుడే మన నాయకుడు. విలియం బ్రెన్హామ్ వట్టి సామాన్యుడు. దేవుడు ప్రతి కాలంలోనూ సామాన్యతలోనే మరుగు చేసుకుంటూ సామాన్య ప్రజలతోనే ఆయన వ్యవహరిస్తూ మనం చూసినట్లయితే ఆయన ఎన్నుకున్న ప్రజలందరూ విద్య లేనివారు, విద్య లేని పామరులు, విద్యాభ్యాసం తెలియని వారు, ఇలా అనేక మందిని ఆయన వాడుకుంటూ వాళ్ళతో వ్యవహరిస్తూ వచ్చాడు. ఈ కాలంలో కూడా ఆయన ఒక విద్య లేని ఒక వ్యక్తిని, అత్యంత తక్కువ చదువుకున్న ఒక సామాన్యుణ్ణి, ఏడవ తరగతి కూడా సరిగా కంప్లీట్ చేయని ఒక సామాన్యుణ్ణి ఆయన ఎన్నుకున్నాడు. కానీ ఆయనలోకి వచ్చి అనేక ఈ ప్రపంచం తల్లక్రిందులయ్యే గొప్ప కార్యాలు జరిగించడం మనం చూసాం.
ప్రతిక్షణం ఆయనలో అగ్నిస్తంభంగా ఆయన ఉండి ఆయన తలపైన ఉంటూ ఆయన నడిపిస్తూ వచ్చాడు. అలాగే తాను ఎన్నుకున్న ప్రజలను తన కొరకు వాక్య ప్రకారం సిద్ధపరచుట కొరకు తన ప్రజలుగా లేదా తన వధువుగా సిద్ధపడుతున్న వధువుకి మరి దేవుడు ఏడు ముద్రలు అనే గొప్ప ప్రత్యక్షతను, దాంట్లో ఉన్న సారాంశాన్ని మరి పగలగొట్టి అందించడం కోసం ఈ కాలానికి సామాన్యంగా పంపబడినటువంటి ఈ యొక్క అత్యంత సామాన్య ప్రవక్త విలియం బ్రెన్హాంలోకి వచ్చి ఆయన అనేక విషయాలు మాట్లాడటం, మరి ఏడు ముద్రల ప్రత్యక్షత ఆయనకి ఇచ్చే ముందు ఆయన ఒక మేఘం రూపంలో ఆయనతో మాట్లాడుతున్నట్టుగా మనం చూసాం. ఒకవేళ దాని గురించి మనం క్లియర్గా చూడాలని అనుకున్నట్లయితే ఏడు ముద్రల ప్రత్యక్షత అనే వర్తమాన పుస్తకంలో రెండవ పేజీలో ముద్రించినటువంటి ఆ చిన్న భాగాన్ని నేను చదువుతూ ఉన్నాను. అతీతమగు మేఘము ఏడు ముద్రలు తెరువబడుటను గురించి సహోదరుడు విలియం మ్యారియన్ బ్రెన్హామ్తో మాట్లాడిన పిదప ఆరోహణమైన ఏడు దూతల యొక్క రెక్కల ద్వారా రూపుదాల్చినది ఏ ఈ అతీతమగు మేఘము. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల అరవై మూడున సూర్యాస్తమయం వేళలో ఫ్లాగ్ స్టాఫ్ అరిజోనాపై ఈ గొప్ప మేఘము ఫోటో తీయబడినప్పుడు అది ఇరవై ఆరు మైళ్లకు పైగా ఎత్తులో మరియు ముప్పై మైళ్ళు వెడల్పు కలిగినదిగా ఉండెను. ఈ ఫోటో మొట్టమొదటిగా లైఫ్ పత్రికలో మే పదిహేడు పంతొమ్మిది వందల అరవై మూడున ముద్రించబడెను. మరి ఏడు దూతల యొక్క రెక్కల ద్వారా రూపుదాల్చి ఆరోహణమైన గొప్ప మేఘము. ఈ మేఘం గురించి అనేక మందిలో అనేక సందేహాలు ఉన్నప్పటికీ దేవుడు తన వధువుకి ఆ గొప్ప వర్తమానాన్ని ఇవ్వటానికి ఆయన ప్రవక్త విలియం బ్రెన్హామ్ దగ్గరికి వచ్చాడు అని చెప్పుకోవటంలో ఏ సందేహము లేదు. తన వధువుకి వాక్య వస్త్రాలను ఇవ్వటానికి ఆయన వచ్చాడని మనం బలంగా చెప్పుకోగలం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన కొరకు మనలను ప్రేమించి ఈ కాలానికి పంపబడిన ఆ గొప్ప ప్రవక్త ద్వారా వచ్చినటువంటి ఆ వర్తమానాన్ని మరి అనుదినం మనం మన జీవితాలకు అన్వయించుకుంటూ మరి మన జీవితాల్లో దాన్ని తూచా తప్పకుండా నెరవేరుస్తూ మరి దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ గొప్ప నిత్యత్వము, ఆ మహిమ లోకములోకి మనం కూడా పాలిభాగస్తులమగులాగున, ఎత్తబాటులో మనం కూడా పాలిభాగస్తులు మగులాగున మరి ఆయన మన కొరకు పంపినటువంటి ఆ వస్త్రాలను నిత్యము కట్టుకుంటూ దాని కొరకు యథార్థంగా సిద్ధపడుతూ మరి ఆయన కొరకు మనం యథార్థంగా బతుకుదాం, ఎత్తబాటు వరకు స్థిరంగా ఉందాం. God bless you all.
ఈరోజు మీరు చదవాల్సిన అనుదిన వాక్యపఠనము నిర్గమకాండము ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయములు మరియు మత్తయి పంతొమ్మిదవ అధ్యాయము. మీరు విన్న ఈ అంశంలోని ఏదైనా సందేహాలు, మాకు తెలియజేయాల్సిన విషయాలుంటే ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండుట కొరకు ఈ యొక్క అంశాన్ని షేర్ చేయండి. మరిన్ని అంశాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. God bless you all.
బ్రహ్మంతో మాటలాడినది ఆ మేఘం, బ్రహ్మంలో నివసించినది ఆ మేఘం. బ్రహ్మంతో మాటలాడినది ఆ మేఘం, బ్రహ్మంలో నివసించినది ఆ మేఘం. ఏడవ దూతగా పంపినది తన చివరి వధువును చేరినది. ఏడవ దూతగా పంపినది తన చివరి వధువును చేరినది. మేఘం మేఘం నాలో నింపెను స్తోత్రం, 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 దేవా నీకే స్తోత్రం. ఒక మేఘం నన్ను ఆవరించింది, ఆ మేఘంలో ఒక స్వరం వినబడుతుంది. ఒక మేఘం నన్ను ఆవరించింది, ఆ మేఘంలో ఒక స్వరం వినబడుతుంది. దిగులు పడకు, భయపడకు, నిన్ను కని ఉన్నాను. విసుగు చెందకు, వేసారకు, నిన్ను విమోచించాను. దిగులు పడకు, భయపడకు, నిన్ను కని ఉన్నాను. విసుగు చెందకు, వేసారకు, నిన్ను విమోచించాను. మేఘం మేఘం నాలో నింపిన స్తోత్రం, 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 దేవా నీకే స్తోత్రం. మేఘం.